ఈ తాటిపళ్ళు పీసం ఎలా తీయాలో చెప్తానండి. అదే జ్యూస్ ఎలా తీయాలో చెప్తానే. ఇది తీసుకుని పక్కన తీసుకోవాలి. ఇలా విడదీయాలి ట్యాంకులు. ఇలా విడదీసుకునండి, ఈ పైవి తీసేసుకోవాలి. కొంచెం ఇలా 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 తీసుకోవాలండి. ఇలా ఇలా తీసుకుంటే మన గుజ్జు బాగా వస్తుంది అన్నమాట. ఇలా ఇలా పెద్దది పాతిక రూపాయలు ఎట్టు కొన్నానండి. ఇది కొనుక్కుంటుంటే ఒక ఆడ ఆశ్చర్యపోతుంది, ఏంటమ్మా మీ తాటిపళ్ళు కూడా కొనుక్కుంటున్నారమ్మా, మీకు దొరకవా అంది. దొరకవమ్మా అంటే మా ఊర్లో బోల్డ్ అండి అంటుంది ఆవిడ. అయితే మీ ఊరు రమ్మంటా ఏటమ్మా అన్నారు. ఇలా మొత్తం అన్నీ తీసుకోవాలి. మళ్ళీ కొంచెం ఇలా నీళ్ళు రాసుకునండి, కొంచెం తడి చేసుకుని గుజ్జు వస్తుందన్నమాట. బాగా ఈజీగా వస్తుంది మనకి. పనే అండి పని ఇది. ఒక బౌల్ తీసుకున్నాం. ఇదిగోండి ఇది అయ్యిందండి. ఒక పెద్ద కాయ ఒక ఎంత కాయకి రెండు గంటలు పట్టిందండి. తాటి పీసం అనొచ్చండి, తాటి జ్యూస్ అనొచ్చు. దీంతో బూర్లు, గారెలు, అప్పాలు, కును, రొట్టి చాలా వేసుకోవచ్చండి. ఇలాగండి తాటి పీసం తీయడం.